పల్నాడు జిల్లా ఎస్పీ గారికి నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను మీడియా వారికి నా నమస్కారములు నా పేరు సోడిశెట్టి మంజు బార్గలి మాది చిలకలూరుపేట నియోజకవర్గం నాదేండ్ల మండలం ఇర్లపాడు గ్రామం నేను చదువుకోవడం కోసం మా గారి ఊరైనా అద్దంకి వెళ్ళాను అక్కడ నాకు చాలా దగ్గర బంధువు అయిన రామానాయుడు నా వెంటపడి నన్ను ప్రేమిస్తున్నానని చెప్పి పదే పదే నా చాలాసార్లు నా వెంట నన్ను ప్రేమిస్తున్నాను ప్రేమిస్తున్నాను అని చెప్పి నన్ను బలవంతంగా లొంగ తీసుకున్నాడు ఆ క్రమంలో నేను ప్రెగ్నెన్సీ అయ్యాను ఇతను అద్దెంట్లో విశ్వభారతి కాలేజ్ డైరెక్టర్గా పనిచేస్తున్నాడు ఆ సమయంలో అయితే ఈ ఈ టైంలో తనకి వేరే మ్యారేజ్ కుదిరింది తన ఆస్తి కోసం ఎక్కువ కట్నం ఆస్తి కోసం వేరే అమ్మాయిని చేసుకోబోతుండగా నాకు అది తెలిసి నేను ఎనిమిది రెండు రెండు వేల ఇరవై రెండులో నష్ట్రోపేట దిశ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు ఆ కంప్లైంట్ మేరకు నస్ నష్ట్రోపేట పోలీసు వారు నన్ను నాతో పాటు ఒక లేడీ కానిస్టేబుల్ని జెంట్ కానిస్టేబుల్ ఇచ్చి నష్టోపేట పం పంపించారు ఆ తర్వాత మళ్ళీ నాకు ఇంకొక రోజు టైం ఇచ్చారు మళ్ళీ తొమ్మిదో తారీఖు మా అత్తయ్య అయినా మా అమ్మమ్మ అత్తయ్య అయినా సోడ్శెట్టి సుబ్బమ్మ మేకల్ నరేంద్ర దుర్గా ప్రసాద్ మరియు చాలామంది పెద్దవాళ్ళు ఒక వంద మంది పైగా ఉన్నారు అందరు వచ్చి నన్ను అటు కూడా ఆడపిల్ల ఉంది నువ్వు ఒక ఆడపిల్లవి ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుంటాను అంటుంది కాబట్టి నువ్వు చిన్న చిన్నమావయ్యని చేసుకో తను పెద్ద మామయ్యని చేసుకుంటుంది అని అందరూ బలవంతంగా ఒప్పించారు అయినా నేను ఒప్పుకొని చాలా చాలా బలవంతంగా ఒప్పించారు అలా ఆ టైంలో పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై రెండులో నాకు మల్లవరం డ్యామ్లో పెళ్లి జరిగింది మా చిన్న మావేను సోడిశెట్టి అవుతుంది పెళ్ళి జరిగినాక మూడు రోజులు మేము మా ఇంట్లో ఉన్నాం ఆ మూడు రోజుల తర్వాత తను మా అత్తయ్య గారింటికి తీసుకెళ్ళి నేను పదహారు రోజుల పండగ వస్తాను ఇప్పుడు అప్పటి వరకు నువ్వు మా ఇంట్లో ఉండు అని చెప్పి వెళ్ళాడు చెప్పి ఇన్ తర్వాత రామానాయుడు నాతో చాలా విచిత్రంగా ప్రవర్తిస్తున్నాడు నన్ను మళ్ళీ ఫిజికల్గా మెంటల్గా గా కూడా అబ్యూస్ చేస్తున్నారు చాలా చాలా మాట్లాడుతున్నాడు నువ్వు నాతోనే ఉండాలి నాకే చేయాలి మా తమ్ముడికి నువ్వు అసలు కాపురం చేయకూడదు నాతో ఉంటే నీ ఇంట్లో ఉంటావు నేను చెప్తుంటే జరగాలని చాలా చాలా టార్చర్ పెడుతున్నాను సార్ అది నేను మా ఆయనకి చెప్తే చాలాసార్లు ఫోన్ చేస్తే మా ఆయన నువ్వు మా ఇంటి పరువు తీసావు కేసు పెట్టావు నీకు ఇది ఇలానే జరగాలి మా అన్ననే వండు అంటే నువ్వు ఊరుకోను అని ఇలా ఇలా ఒక చాలా ఒక ఇరవై రోజుల వరకు ఇంతే టార్చర్ జరిగింది ఇంకా నేను భరించలేక మా అమ్మ వాళ్ళని పిలిపించి నేను మా పుట్టింటికి వెళ్ళిపోయాను తర్వాత ఇంకా అప్పటి నుంచి ఆ తర్వాత నుంచి నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై మూడు వరకు మధ్యలో పద్నాలుగు నెలలు మా ఇంట్లో వాళ్ళు మా ఆయన దగ్గరికి వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్తున్నారు మా కుటుంబ సభ్యులు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే మా హస్బెండ్ ఎక్కడున్నారో వాళ్ళకి తెలియదని వాళ్ళు చెప్తున్నారు అలా అలా పద్నాలుగు సంవత్సరాలు వాళ్ళు టైం పద్నాలుగు నెలలు వాళ్ళు టైం వేస్ట్ చేశారు చెప్పట్లేదు వీళ్ళంతా ఇంకొక రోజు మా ఇంట్లో వాళ్ళు నన్ను లాగే సర్ది మా అత్తయ్య దగ్గర వదిలిపెట్టారు నువ్వు ఇక్కడే ఉండు మీ ఆయన వచ్చే వరకు మా అత్తయ్య చెప్పారు మీరు చూసుకుంటే పెళ్లి చేసుకున్నారు కదా ఇక్కడ ఉంటే అబ్బాయి వస్తారని మా ఇంట్లో వాళ్ళు చెప్పారు ఇంకా మా అమ్మ కూడా నాకు తోడుగా ఆ రోజు అక్కడే ఉంది మేము నిద్ర లేచేసరికి మాకు చెప్పకుండా మా అత్తయ్య గారు వెళ్ళిపోయారు ఇంట్లో నుంచి అప్పటి నుంచి నేను మా అమ్మగారు అక్కడ ఉంటున్నాను ఈ సమయంలో మొన్న ఇరవై రెండు మే రెండు వేల ఇరవై ఐదులో అద్దెంగి పోలీస్ స్టేషన్ నుంచి మాకు సమాచారం వచ్చింది మీ అత్తయ్య మీద మడ్రటైంట్ చేసింది అని చేశావు అని కంప్లైంట్ ఇచ్చింది మీ ఫ్యామిలీని అంతా జైల్లో పెడతాం అని నాకు చాలా హరాస్మెంట్స్ బ్లాక్మెయిల్స్ వస్తాయి రామానాయుడు దుర్గ నరేంద్ర ఐఆర్ కానిస్టేబుల్ అయినా నరేంద్ర పద్దాటా వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకొని అద్దెంకి వచ్చింది మేము ఉంటున్న ఇంటి దగ్గర నువ్వు డైవర్స్ ఇస్తావా లేదా మీ వాళ్ళని చంపాలా మీ మామయ్య వాళ్ళ పిల్లలు జాబ్ చేస్తున్నారు కదా వాళ్ళ మీద కేసు పెడతాం వాళ్ళు మీ చిన్న మావి కొడుకు యూఎస్ఎల్ వాళ్ళని చూస్తున్నాడు అతనికి వీసా పాస్పోర్ట్ ఇలా రకరకాలుగా మా ఇంట్లో వాళ్ళందరి మీద కేసులు పెట్టి నన్ను చిత్ర హింస పెడుతున్నాను ఈ టైం ఇంకా నేను తట్టుకోలేక నేను మళ్ళీ పాలనా స్పందన రోజు స్పందన కార్యక్రమం దగ్గరికి వచ్చి ఎస్పి గారిని నాకు న్యాయం చేయాల్సిందని కోరుకున్నాను నేను ఈరోజు ఎస్పి గారికి కంప్లైంట్ ఇచ్చాను ప్రస్తుతం మా మామగారైన రామానాయుడు గోవిందాంబిక జూనియర్ కాలేజ్లో డైరెక్టర్గాను ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాడు ఏఆర్ కానిస్టేబుల్ అయిన మేకల్ నరేంద్ర రక్షణ రంగంలో పనిచేస్తున్నారు రోజు నేను ఇలా బయటకు వచ్చి చెప్పడానికి కారణం ఏంటంటే సొంత బంధువు అయినా నన్నే ఇలా హింసించారు నాకు జరిగినట్టు ఇంకే ఆడపిల్లకి అన్యాయించారు గుడ్డు రామ గారి ఇలా ఇంతకుముందు చేస్తున్న కాలేజ్లో కూడా ముగ్గురు నలుగురు అమ్మాయిని వేధించి హింసించారు అందుకే తను ఇప్పుడు ఆ కాలేజ్ మారి కొత్త కాలేజ్ అయిన గోవిందానర్ జూనియర్ కాలేజ్కి వచ్చాడు నాలాంటి పరిస్థితి ఏ ఆడపిల్లకి రాకూడదని నేను ఈరోజు ఇలా మీడియా ముందుకి రావాల్సిందిగా అవుతున్నారు వీళ్ళకి దుర్గా ప్రసాద్ అనే అతను చాలా సహకరించారు వీళ్ళందరికీ వీళ్ళందరికీ శిక్షించాలని నాకు న్యాయం జరగాలని నేను ఈరోజు ఎస్పీ గారిని ఆశ్రయిస్తున్నాను ఈ తరుణంలో వాళ్ళు చాలా చేశారు నా ఫోన్ క్లోనింగ్ చేసి నా ఫోన్లో నేను మెసేజ్ చేస్తున్నట్టు వేరే అబ్బాయిలకి చెప్పిన నా మీద చెడుగా బ్యాడ్గా చెడుగా చిత్రించి బ్యాడ్ ఇంప్రెషన్స్ తెచ్చి ఆ నన్ను సొసైటీలో తెరక్కుండా చేయాలని చేస్తున్నాడు నేను నాకు న్యాయం జరిగే వరకు నా న్యాయ పోరాటాన్ని నేను ఆపను నేను మహిళా మండలిని ఆశ్రయిస్తాను ఈ న్యాయ పోరాటంలో నేను ఎంతవరకైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను సీఎం గారికి నారా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారికి హోమ్ మినిస్టర్ అయిన అనిత గారికి ఈ వీడియో రీచ్ అయ్యే వరకు షేర్ చేయాలని కోరుకుంటున్నాను మీ అందరూ నాకు న్యాయం చేస్తారని గట్టిగా నమ్ముతున్నాను అందుకే నేను ఇలా బయటకు వచ్చాను ఎందుకంటే ఇది నాతో ఆగట్లేదు ఆడపిల్లలు ఖచ్చితంగా న్యాయం జరగాలి సొంత బంధువుల్లోనే ఇలా జరుగుతుందని చాలామంది బయటకు వచ్చి చెప్పుకోలేకపోతున్నారు నేను ఇలా ఇంకొకరికి ఆయన కాలేజీలో ఉన్నాడు చాలామంది ఆడపిల్లలకు అన్యాయం జరుగుతుంది అని చెప్పి ఇలా బయటకు వచ్చి చెప్తున్నాను